మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
శ్రీశైలం నుంచి, శ్రీశైలంలో 215 నిల్వ టీఎంసీ మాత్రమే, కానీ ప్రతిరోజు ఎక్కిపారుతోంది. ప్రతిరోజు 20-30 టీఎంసీలు సముద్రం పాలవుతున్నాయి. అన్ని రోజులు కలిపి ఆంధ్ర ప్రభుత్వం ఇప్పటికీ సుమారు 400 టీఎంసీల నీళ్లను డ్రా చేసింది శ్రీశైలంలోకి వెళ్ళి. అటు హైడల్ పవర్ పేరు మీద కావచ్చు, పోతిరెడ్డిపాడు ద్వారా కావచ్చు, తెలుగుగంగ ద్వారా కావచ్చు, కృష్ణానది నుంచి శ్రీశైలం ద్వారా ఆంధ్ర ప్రభుత్వం ఇప్పటికే 400 టీఎంసీల నీళ్ళను డ్రా చేసింది. ఇప్పుడు వరద లేదు. శ్రీశైలంలో ఉండేటువంటి నిల్వ 130 టీఎంసీలకు పడిపోయింది. ఇప్పుడు ఈరోజు 130 టీఎంసీల నిల్వ సామర్థ్యం శ్రీశైలం. ఇంత బ్రహ్మాండంగా వానకాలం వచ్చి ఇన్ని వరదలను, ఇంత వరద వచ్చి ఇన్ని నీళ్ళు వచ్చిన సంవత్సరంలో రైతులు ఏం ఆశిస్తారు? పాలమూరు రైతులు ఏం ఆశిస్తారు? నువ్వు పాలమూరు రంగారెడ్డి ఎట్లా చేయకపోతే ఇవి పని? అమల్లో ఉండేటువంటి కేఎల్ఐ కన్నా నీళ్ళు అందాలి కదా మరి. ఇప్పుడు యాసంగిలో కేఎల్ఐ ద్వారా నీళ్ళు రావాలని రైతులు ఆశిస్తారు కదా. జూరాల మీద ఆధారపడినటువంటి భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్ వాళ్ళు ఆశిస్తారు కదా నీళ్ళు రావాలని యాసంగికి. యాసంగి ప్రణాళిక ఏది? నువ్వు యాసంగికి ఇప్పుడు రైతులు వేసుకోవాలన్నా వేసుకోవద్దా? వేసుకుంటే మరి 130 టీఎంసీలతోనే ఏడ సరిపోతుంది? అవతల ఆంధ్రోళ్ళు వాళ్ళు గుంజేది వాళ్ళు గుంజుతూ ఉన్నారు. హైడల్ పవర్ చీప్ కాబట్టి ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం హైడల్ పవర్ను జనరేట్ చేస్తూనే ఉంది, నీళ్ళు పోతూనే ఉన్నాయి. పవర్కి ప్రత్యామ్నాయం ఉంది. ఒక రూపాయి ఎక్కువ ఖర్చు పెట్టినా ఇంకో పవర్ వస్తుంది మనకు, కానీ నీళ్ళు వస్తాయా? ఉన్న నీళ్ళని పోగొట్టుకొని సేద్యం బంద్ పెడదామా యాసంగిన? మీరు లెక్కలేసుకుంటే హైడల్ పవర్ కంటే మిగతా అన్ని పవర్లు కూడా కాస్ట్లీ. హైడల్ పవర్ చీప్ కాబట్టి మేము చీప్ ఉంది కాబట్టి ప్రొడ్యూస్ చేస్తున్నాం అంటారు. మరి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? యాసంగికి నీళ్లు కావాలంటే నీళ్లు ఒడిసి పట్టుకోవాలనా లేదా? నీళ్లు ఆదా చేసుకోవాలనా లేదా? మరి రైతుల ప్రయోజనం మీకు ఉన్నట్లా? రైతు సంబరాలు చేస్తున్నారు కదా. పాలమూరు రైతులకు యాసంగి పంట వేసుకోవాలన్నా వేసుకోవద్దా చెప్పి రావాలి కదా. మరి సంబరాలు చేసినప్పుడు వానాకాలం సీజన్ అయ్యేపాయ్, 70% హార్వెస్టింగ్ అయిపోయింది ఇప్పటికే. యాసంగికి తయారవుతున్నారు రైతులు. యాసంగి రైతు భరోసా గురించి ఏం చెప్పకపోతేవి నిన్న? యాసంగి పంటలు వేసుకోవాలన్నా లేదా, నీళ్ళు ఇస్తావా లేదా చెప్పకపోతేవి. అంటే ఎక్కడ మీకు ముందు చూపున్నట్లు? ఏ ముందు చూపుతో మీరు పాలమూరు రైతులకు కానీ తెలంగాణ రైతులకు కానీ మీరు దారి చూపిస్తున్నారు లేదా భరోసా ఇస్తున్నారు? ఇంకో ముఖ్యమైనటువంటిది, ఈ సన్నవడ్లకు సర్కారు కొంటది మేము బోనస్ ఇస్తాం, సర్కారు కొంటది మేము బోనస్ ఇస్తామని ఆశలు పెట్టి తీరా వీళ్ళు చేస్తున్నది చేసింది, ఇదివరకు చేసింది, ఇప్పుడు ఇంకా చేస్తున్నది. కళాలల్లా వడ్లు వస్తే సంచులు లేవని, కాంటాలు అయితే లేవని, మిల్లర్లు ఆపుతున్నారని రకరకాల కారణాలు చెప్పి కల్లాలకు వడ్లు తీసుకుపోయినటువంటి రైతులు పడిగాపులు కాసేటట్లు చేసిండ్రు ఒక ఉద్దేశపూర్వకంగా, పథకం ప్రకారంగా. అంటే మాయిశ్చర్ మొత్తం పోయినాక కూడా ఏమి లేకుండా జీరో మాయిశ్చర్కి వచ్చినాక కూడా 14% పర్మిసిబుల్. జీరో మాయిశ్చర్ ఉంటే కూడా, అంటే అసలు ఇక మాయిశ్చర్ కంటెంటే లేదు దాంట్లో, కంప్లీట్గా 100% డ్రై అయినా అనుకునేటువంటివి ఉంటే రైతుకు తూకం తగ్గిపోతుంది. 14% అంటే తగ్గిపోయి ఎంత తగ్గిపోతుంది? ఇక దీన్ని బోర్ల పోసేది ఎందుకని చెప్పి దళారులను మిల్లర్లను ఆశ్రయించి 2300 2400కు రైతులు అమ్ముకున్నారు చాలా మటుకు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంది? ఇస్తాము కొంటామని చెప్పడమే కానీ ఎక్కువ మంది కొనుగోళ్లకు రాకుండా నివారించే పరోక్ష మార్గాలు ఏంది అనేది వెతికి దాన్ని అమలు చేశారు. ఈ ఏడాది కాలంలో కరెంటు అస్తవ్యస్తంగా వచ్చిన కారణంగా రాత్రిపూట మోటార్లకు పోయి పాములు కరిసి కరెంటు షార్ట్లు తగిలి పురుగు మందు తాగి రకరకాలుగా సుమారు 565 మంది రైతుల మరణాలైనాయి నిన్నటి దాకా. ఈ సర్కారు కొలువు తీరినప్పటి నుంచి ఇప్పటిదాకా జరిగినటువంటి రైతు మరణాలు 565. ఇవి రికార్డులో ఉన్నాయి, మీడియాలో వచ్చినాయి, నమోదైనటువంటి మరణాలు ఇవన్నీ కూడా. పత్తి 7,521 రూపాయ కనీస మద్దతు ధర ఉంటే తెలంగాణలో 5,000కు మించి రైతులు అమ్ముకోలేకపోయారు సగటున. ఒకతను 5,500 అమ్ముకుర్రు, ఒకతను 4,800 అమ్ముకుర్రు. సగటున 5,000 రూపాయలకు మించి క్వింటాల్ పత్తి అమ్ముకోలేదు తెలంగాణ రైతులు. ఎంఎస్పి మళ్ళీ 7,521 రూపాయలకు అమ్మాలి కదా, ఎందుకు చర్యలు తీసుకోలే? మరి కేసీఆర్ సర్కారులో మేము సీసీఐని దారిలో పెట్టి, జిన్నింగ్ మిల్స్ వాళ్ళని దారిలో పెట్టి, కాటన్ ట్రేడర్స్ని దారిలో పెట్టి ఎంఎస్పీ కంటే ఒక రూపాయి తక్కువ పోకుండా మేము ఎందుకు అమ్మిపించినా మళ్ళీ మీరు ఎందుకు అమ్మిపోయలేకపోయినరు, మీరు ఎందుకు ఇవ్వలేకపోయినరు? మక్కలకి ఏది మద్దతు ధర మీరు ప్రకటించినటువంటిది? మరణించిన రైతుల బీమా ఎందుకు జమ కావట్లేదు? అడ్వర్టైజ్మెంట్లలో జమ అవుతుంది రైతుల బీమాకి ఇంత అని, రైతుల ఖాతాలకు ఎందుకు జమ కాలేదండి? ఈ కొనుగోళ్లు, ఉచిత కరెంటు ఇవేదో మీరు వచ్చినాక కొత్తగా ప్రారంభించినట్లు కొత్త వేషం వేసి చూపించే ప్రయత్నం చేస్తున్నారు. అవన్నీ అడ్వర్టైజ్మెంట్లలో లెక్కలేసి ఏడాదికి రైతులకు 60,000 కోట్లు ఖర్చు చేసిన రైతు సర్కారు అని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు.
ఇంకో దిక్కేమో వాస్తవంగా ఇది ఎంత డొల్లతనం అనేది మేము ఆనాడు కూడా చెప్పినాము. కానీ రూపాయి వచ్చేకాడ ఇంకో రూపాయి అదనంగా వస్తుంది అంటేనంటే కష్టపడేటువంటి ప్రజలు, ప్రత్యేకంగా రైతులు ఆశపడతారు, తప్పులేదు వాళ్ళ ఆశలు, వస్తుందేమో అనే ఒక నమ్మకం. కానీ అది ఎట్లా వస్తుంది, సాధ్యమా సాధ్యమా అసాధ్యమా అనేటువంటి మీమాంసలోకి పోరు రైతులు. దాంతోనే వాళ్ళకి ఎలా మోసం జరిగిపోయింది. ఎన్నికలలో అని చెప్పారు, రైతు భరోసా 10,000 బదులు 15,000 అన్నారు, రైతు కూలీలకు ఇస్తామన్నారు, కౌలు రైతులకు ఇస్తామన్నారు, సరే దాంతోపాటు బోనస్ చెప్పుకొచ్చిండ్రు, ఇవన్నీ చెప్పిండ్రు. బోనస్ ఇచ్చేటప్పుడు సన్న వడ్లకు అన్నారు, ఒక ముందు సన్న వడ్లకు అనలే, బోనస్ అన్నారు, వరి మొత్తానికి బోనస్ అన్నారు, తర్వాత మాట మార్చి సన్న వడ్లకు మాత్రమే అన్నారు. సరే సన్న వడ్లకే తీసుకుందాం. ఈరోజు నేను చాలా వివరణాత్మకంగా చెప్తున్నా, దయచేసి ప్రతి ఒక్కరూ దీన్ని ఆలోచించమని కోరుతున్నా. ప్రభుత్వం యొక్క డొల్లతనం, మోసతనం ఎట్లా దాగి ఉందో ఇందులో అర్థం చేసుకోమని చెప్తున్నాను. ఇప్పుడు రైతు భరోసా ఇవ్వడానికే ఒక సీజన్ ఎగ్గొట్టిండ్రు వానకాలం, లేదని చెప్పేసి చేతులు ఎత్తిండ్రు. ఈ సీజన్కి వచ్చే వరకు వ్యవసాయ మంత్రి గారితోనే మెల్లగా ఏరు చేసిండ్రు, ఓ మాట చెప్పించిండ్రు, ఇట్లా వదిలిపించిండ్రు. మాకు బోనస్ పైసలే చాలా దండిగా వస్తున్నాయి, ఇంకా మాకు రైతు బంధు ఎందుకు అని అంటున్నారు కొంతమంది అని. అంటే రైతులే అట్లా అంటున్నారని ఒక మాట ప్రచారం చేసి దాన్ని ఎగ్గొట్టడానికి ఒక ప్రణాళిక అల్లుతున్నారు. సన్నాలకు మీరు ఇవ్వదలుచుకున్నటువంటి బోనస్ నిజమే అయితే 2-3 సూక్ష్మమైనటువంటి అంశాలు నేను మీ దృష్టికి తీసుకొని వస్తున్నా. మన రాష్ట్రంలో మొత్తం సాగైనటువంటి వరి ప్రభుత్వ లెక్క నేను చెప్పేది 66,78,000 ఎకరాలలో వరి సాగైంది, ప్రభుత్వం విడుదల చేసినటువంటి లెక్క నేను చెప్పేది. అందులో సన్నాలకు సంబంధించినటువంటివి 40,55,000 ఎకరాలు సన్నాలు, అంటే 61% టోటల్ ప్యాడీ కల్టివేషన్లో 61% సన్నాలు ఉన్నాయి ఈసారి. ఎందుకు వేసిండ్రు సన్నాలు రైతులు ఎక్కువ? ప్రభుత్వం బోనస్ ఇస్తుంది అన్నందుకు ఆశపడేసిండ్రు. ఇందులో సీడ్ కోసం ఉండేటువంటి, అంటే విత్తనాల కోసం పోయేటువంటి మార్కెట్కి అమ్మకానికి రాకుండా విత్తన సంస్థలకు, ప్రైవేట్ కానీ ప్రభుత్వం కానీ విత్తన సంస్థలకు అమ్మేటువంటి వరి సుమారు 4.5 లక్షల ఎకరాలలో ఉంటుంది. అంటే అప్పుడు మనకు మిగిలేది నికరంగా 36 లక్షల ఎకరాలలో ఉండేటువంటి వరి ఉంటుంది. ఏది మార్కెట్కి వచ్చేటువంటిది సన్నాలది. 36 లక్షల ఎకరాల వరి సన్నాలు ఒకవేళ మార్కెట్కి వస్తే ప్రభుత్వం రావాలనే కదా ఆశించింది, 500 మేము బోనస్ ఇస్తామనే కదా వాళ్ళు ఇన్వైట్ చేసింది, ఆహ్వానించింది. ప్రభుత్వం ఇచ్చేటువంటి సగటు ఉత్పత్తి ఒక ఎకరాకు సరాసరి 2.2 టన్స్, అంటే 22 క్వింటాలు. వాస్తవంగా 25, 30, 35 క్వింటాలు వస్తాయి రైతులకు, బాగా పండించే వాళ్ళకు. కానీ సగటు తీసుకున్నది ప్రభుత్వం లోయెస్ట్ యావరేజ్ తీసుకున్నది. అతి తక్కువ వస్తే కూడా గరిష్ట ఎంత వస్తుంది అంటే కనిష్టంగా 22 క్వింటాలు వస్తుంది ఎకరాకు అని తీసుకున్నది సర్కారు తీసుకున్న లెక్క. అది చాలా తక్కువ. ఆ లెక్క తీసుకుంటే 36 లక్షల ఎకరాలలో ఎకరాకు 22 లక్షల క్వింటాల చొప్పున వస్తే సుమారు ఇది 80 లక్షల మెట్రిక్ టన్నులు, సుమారు దగ్గర దగ్గర 80 లక్షల మెట్రిక్ టన్నుల ఉత్పత్తి వస్తుంది సన్నబొడ్లు.
ఇందులో పండించినటువంటి రైతులు తమ కోసం, సన్న చిన్నకారు రైతులు మొత్తం అమ్మేస్తారు, ఉంచుకోరు వాస్తవంగా. ఎందుకంటే కంట్రోల్ బియ్యం వస్తాయని, కంట్రోల్ బియ్యం కూడా సన్నగా వస్తున్నాయని వాళ్ళు మొత్తం బియ్యం అమ్మేస్తారు, మొత్తం వడ్లు అమ్మేస్తారు. మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వాళ్ళు కనుక ఒకవేళ ఉంచుకున్నారనుకుంటే కూడా ఒక 10 లక్షల మెట్రిక్ టన్నులు వాళ్ళు ఉంచుకుంటే అప్పటికి ఉత్పత్తి అయినటువంటి దాంట్లో సుమారు 70 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం అందుబాటులో ఉంటుంది. ఈ 36 లక్షల ఎకరాలకు సంబంధించినటువంటిది సుమారు 70 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యము అమ్మకానికి ఉంటుంది. 70 లక్షల మెట్రిక్ టన్నులు అంటే 70 లక్షల మెట్రిక్ టన్నులు ఇంటూ కాదు ఇంటూ 22 క్వింటాలు వేయండి. ఒక టన్నుకు 10 కదా, ఎంత అవుతుంది లెక్కేయండి మీరు దయచేసి. టీవీ చూసే వాళ్ళు కూడా లెక్కలేయండి ఒకసారి. ఈ లెక్కలని ప్రభుత్వం ఇచ్చిన లెక్కలు నేను మాట్లాడి, నా సొంత లెక్క కాదు. ఎన్ని ఎకరాలలో పంట ఉంది, ఎంత పంట పడుతుంది ఎకరా కానీ ప్రభుత్వం చెప్పింది. దానికి మనం లెక్క కడితే సుమారు 7 కోట్ల క్వింటాళ్ళు అవుతాయి. క్వింటాళ్ళ లెక్కన తీసుకుంటే 7 కోట్ల క్వింటాళ్ళు అవుతాయి. 7 కోట్ల క్వింటాళ్ళ వరకు 500 చొప్పున బోనస్ ఇస్తే సర్కారుకు తక్కువలో తక్కువ 35,000 కోట్ల రూపాయలు అవుతాయి. 35,000 కోట్లు. అంటే నేను చెప్పిన లీస్ట్ ఫిగర్సు గవర్నమెంట్ ప్రాతిపదికగా ప్రకటించినటువంటి ఫిగర్సే నేను మాట్లాడుతున్నా, ఒకటి కూడా నా సొంతం లేదు ఇందులో. ప్రభుత్వం ప్రకటించినటువంటి ఆయకట్టు విస్తీర్ణము, అందులో సన్నా